మహాభారత ఆది పర్వము క ప్రథమాశ్వాసము మనందరిలో ఉంది. ఈ మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన తొలికవి ఆదికవి నన్నయ్య. ఆయన ఈ ఆదిపర్వంలో మొదటగా ఎందుకు Mahabharatam తెలుగులో రాయాలనుకున్నాడో, ఎవరి సహాయంతో రాస్తున్నాడో వివరించాడు. ఈ శ్వాసంలో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి. ఒకటే ప్రవేశిక. కురుక్షేత్ర యుద్ధం తరువాత పాండవుల పుత్రుడు అభిమన్యుడు మరణించి అతని కుమారుడు పరీక్షిత్తు రాజుగా వస్తాడు. పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు. ఒకరోజు అతని కుమారులు ఓ శునక పిల్లిని కొట్టగా దానికి తల్లి అయిన సరమశాపం ఇస్తుంది. నీతికి విరుద్ధంగా ప్రవర్తిస్తే ఆపదలు వస్తాయి అని. ఆ శాపం వల్ల భయపడిన జనమేజయుడు శాంతి కోసం ఒక ఋషిని పిలిపించి సరైన పరిహారం చేయాలనే ఆలోచనతో Mahabharatam కథను వినాలనుకుంటాడు. రెండు అవతారిక. నైమిశారణ్యంలో మునులు సత్రయాగం చేస్తున్న సమయంలో అక్కడికి వచ్చిన సూతుడు ఉగ్రశ్రవసుడు, లోకప్రసిద్ధ కథాకారుడు, వారికి మహాభారతాన్ని విన్నవిస్తాడు. ఆయన చెప్తాడు, వేదవ్యాసుడు వేదాలను నాలుగు భాగాలుగా విభజించి పద్దెనిమిది పురాణాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు, ఇతిహాసాలను రచించాడు. మూడు మహాభారత విశిష్టత. ఈ మహాగ్రంథం ధర్మశాస్త్రంగా, వేదాంతంగా, నీతిశాస్త్రంగా, మహాకావ్యంగా పరిగణించబడుతుంది. వైశంపాయనుడు ఈ కథను జనమేజయునికి చెప్పగా అదే కథను ఇప్పుడు మనం వినుతున్నాం. ముగింపు. ఇలా ఆదిపర్వంలో Mahabharatam ఎందుకు, ఎక్కడి నుంచి మొదలైందో అర్థమవుతుంది. ఇది కేవలం కథ మాత్రమే కాదు, ఆ ధర్మం, శాస్త్రం, జీవనబోధ కలిగిన గ్రంథం. ఇలాంటి భారత సత్యాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.